Tenth మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
Excel defence academy.
కార్యదర్శి గారు మొక్క బహూకరణ.
ఎక్కడ లేని విధంగా దాదాపు కోటి రూపాయలకు పైగా ఖర్చు పెట్టి బ్రహ్మాండమైన ఏకలవ్య భవనాన్ని సిద్దిపేటలో నిర్మించాం. ముందు ఒక ఫ్లోర్ నిర్మించిందాం అరవై లక్షలు ఖర్చు పెట్టి, మళ్ళీ అందరు వచ్చిండ్రు అన్న ఇక మరి భోజనాలకు కష్టమవుతుంది, పైన హాల్ కూడా కట్టాలని చెప్పి అడిగితే మళ్ళీ ఒక యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు కోటి పది లక్షల రూపాయలతోని చక్కటి ఏకలవ్య భవనాన్ని సిద్దిపేటలో నిర్మించాం. మరి మీరందరూ కూడా విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, మాకు కూడా ఏకలవ్య మిత్రమండలికి కూడా సహకారం కావాలని వచ్చారు. దాంట్లో భాగంగానే మొన్న ఒక ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఇవాళ శంకుస్థాపన చేసుకున్నాం. మా యాదగిరి హుషారున్నాడు, మంచిగా రెండు మంచి మాటలు చెప్పిండు, మొత్తం అయ్యేదాకా నీదే జిమ్మదారి ఆయన నా చేతులు నా మీద పెట్టిండు. సో బట్ ఏది ఏమైనా తప్పకుండా ఈ భవన పూర్తి చేయడానికి కూడా నా సహకారం ఎల్లవేళలా ఉంటుందని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తూ, మరి మీరు కూడా దయచేసి ఆలోచించాలి. వాస్తవానికి మన సత్యనారాయణ గారికి మన కేసీఆర్ గారు ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తే ఇలా గవర్నర్ గారు ఏ రకంగా మనకు అన్యాయం చేసిండ్రో కూడా మీరు చూసిండ్రు. చివరికి హైకోర్టు కూడా మొన్న చెప్పింది, కేసీఆర్ గారు చేసిన దాన్ని రిజెక్ట్ చేసే అధికారం లేదు, మరి దాన్ని కన్ పునః పరిశీలించాలని చెప్పి హైకోర్టు కూడా మొన్న గవర్నర్ గారికి ఆదేశం ఇచ్చిన విషయం కూడా చూశారు. అంటే మా ఏకలవ్యులకు ముఖ్యంగా మన జాతి నుంచి ఎమ్మెల్యేలుగా గెలవలేకపోతున్నారు కనుక చట్టసభల్లో మీ గొంతు వినిపించాలని ఒక ఎమ్మెల్సీకి అవకాశం ఇచ్చింది మన కేసీఆర్ గారు. సో ఇంకా కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మన జాతి అభివృద్ధి కోసం ఎల్లవేళలా నా సహకారం మీకు ఎప్పుడు కూడా నేను అందిస్తాను. మరి మీరు కూడా తప్పకుండా మన siddipet అంటే ఒక ప్రత్యేకత ఉన్నది, ఒక గౌరవం ఉన్నది. ఇప్పుడు ఆనాడు ఆంధ్రప్రదేశ్లో పులివెందుల అంటే ఒక ప్రత్యేకత ఉండేది, కుప్పం అంటే ఒక ప్రత్యేకత ఉండేది, siddipet అంటే కూడా ఒక ప్రత్యేకత ఉన్నది. దీన్ని నిలుపుకోవాలన్నా వద్దా? మనం ఎప్పటికీ ఈ పేరును సిద్దిపేటకు ఆ గౌరవాన్ని, ఆ ప్రతిష్టను ఉంచుకుందామా వద్దా? మధ్యలో ఎవడో వచ్చి ఏదో ఒకటి మాట్లాడితే మనం ఆగమాగం కావద్దు. ఎందుకంటే శత్రువులు మన మీద ఈ ప్రత్యేకతను పొడగొట్టాలి, సిద్దిపేటకున్న గౌరవాన్ని తగ్గించాలని కొన్ని కుట్రలు చేస్తూ ఉంటారు. బట్ మనం దాన్ని నిలబెట్టుకోవాలి, అందరం కలిసి కాపాడుకునే ప్రయత్నం కూడా చేయాలి. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మనందరం కూడా కలిసిమెలిసి ఉందాం. సిద్దిపేటను ఇంకా అన్ని రంగాల్లో ఆదర్శంగా అందరికీ ప్రత్యేకంగా ఉండే విధంగా దీన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకుపోదాం. దానికి మీ అందరి సహాయ సహకారాలు ఎలవేళలా ఉండాలని కోరుకుంటూ.